Bigg Boss Thanuja Emmanuel దగ్గరికి వెళ్ళి బోరున ఏడుస్తూ కొంచెం ఎమోషనల్ అవుతూ తన బాధను చెప్పుకుంటుంది. ఏమనంటే, మా నాన్న భరణి గారు ఇలా చేస్తారు అని నేను అనుకోలేదు, నాకు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటే సంజన గారికి సపోర్ట్ చేయడం చూసి నాకు నిజంగా చాలా బాధేసింది. ఆ టైంలో నేను చాలా అంటే చాలా బాధపడ్డాను Emmanuel అని Emmanuelతో తనూజ తన బాధను మొత్తాన్ని చెప్పుకుంటుంది. అప్పుడు Emmanuel ఏమంటాడంటే, మీ నాన్న నిన్ను ఎంతో ఆరాధించే మీ నాన్న ఎందుకు ఇలా చేశాడో ఒకసారైనా ఆలోచించావా, ఎవరి కోసం చేశాడో అనేది ఒకసారైనా ఆలోచించు అని Emmanuel అయితే నచ్చజెప్పడానికి ట్రై చేస్తాడు. మరి ఈ విషయం తెలుసుకున్న భరణి గారు దివ్య దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్తారు, అసలు ఎందుకు ఇలా చేశాను అనేది. అసలు విషయం ఏంటి అంటే, సంజన గారు ప్రతిసారి ఫుడ్ విషయంలో చాలా అంటే చాలా పెద్ద గొడవ చేస్తున్నారు. దాని కారణంగా నా బిడ్డ తనూజ చాలా ఇంపాక్ట్ అంటే బాధపడుతుంది. సో దీన్నంతా అంటే ఈ బాధనంతా డైవర్ట్ చేయడం కోసం ఈ ఫుడ్ మానిటరింగ్ అనేది సంజన గారికి ఇస్తే సంజన గారికి కూడా తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. సో నా బిడ్డ ఏడవడం చూడలేక నేను ఇలా చేశాను అని భరణి గారు దివ్య దగ్గర చెప్పుకుండటంతో చూసే ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా వీళ్ళిద్దరు బాండింగ్కి కనెక్ట్ అవుతున్నారు. డాటర్ అండ్ ఫాదర్ కాంబినేషన్ ఏదైతే ఉందో వీళ్ళిద్దరిది చాలా బాగా అందరూ కూడా కనెక్ట్ అవుతున్నారు. సో ఇది అసలు విషయం. మరి వీళ్ళిద్దరూ వేరువేరుగా బాధపడడానికి గల కారణం ఏంటి అంటే వీళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ లేకపోవడమే. సో ఇది అసలు విషయం. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.